ఇవాళ మీకు మా ఊర్లో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్ చూపిస్తారండి. సడన్ గా స్కూల్ చూపిస్తా అంటుంది ఏంది అని అనుకున్నారా? స్కూల్ టూర్ అనుకున్నారేమో, కాదు. 10th exams దగ్గరకు వస్తున్నాయి కదా, ఈ ఇయర్ 10th batch వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి వాళ్ళకి ఆల్ the best చెప్దామని డిసైడ్ అయిపోయి 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, ఈసారి కుదిరింది. ఎగ్జామ్స్ లో ఇవన్నీ చాలా important. Writing pad, pen, pencil, sharpener, eraser, geometry box ఇవన్నీ ఇచ్చి వాళ్ళకి ఆల్ the best చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మంచిగా ఎగ్జామ్ రాస్తారు అని చెప్పి అనుకున్నా. ఇంకా నేను ఒకటే అనుకున్నా, ఎవ్రీ 10th batch కి ఏదో ఒక గిఫ్ట్ చేస్తూ ఉండాలి అని. మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు చెప్పండి? ఇదే టర్నింగ్ పాయింట్ కాబట్టి, స్కూల్ డేస్ అయిపోతుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా మోటివేట్ కూడా చేసిన. నేను ఇచ్చే గిఫ్ట్స్ కి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీరు నిజంగా 100% పాస్ అవుట్ అవ్వాలి అని చెప్పి నేను కోరుకొని మీ అందరికి ఇస్తున్నా. ప్లీజ్ దయచేసి నా పేరు కొంచెం.
చాలా మంది అనుకోవచ్చు నేను వీడియో కోసం చేస్తున్నా, వీడియో కోసం చేస్తున్నానో చేస్తలేనో అది పక్కన పెడితే స్టూడెంట్స్ కి ఏదో రకంగా ఎంకరేజ్ అయితే చేస్తున్నా కదా. 10th board exam రాసిన వాళ్ళందరికీ ఆల్ the best.